హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ టాపిక్ ఏంటంటే ప్రపంచానికి వెన్నెముక అయినటువంటి యువత గురించి. ఆల్రెడీ తమ్నైల్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది, దారి తప్పిన యువత. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏ దేశంలో చూసుకున్నా, ఏ రాష్ట్రంలో చూసుకున్నా యావత్ ప్రపంచంలోనే దేశానికి వెన్నుముకగా నిలిచేది యువకులు మాత్రమే. స్త్రీలవని పురుషులవని ఎవరైనా సరే. ఎందుకంటే వారు అత్యుత్సాహంతో చాలా యాక్టివ్గా చాలా తెలివితో ఈ యొక్క ప్రపంచాన్ని అభివృద్ధి పరచడంలో కానీ లేదా టెక్నాలజీని ముందుకు తీసుకెళ్ళడంలో కానీ ఎలాంటి విషయాన్నైనా అవలీలగా సాల్వ్ చేస్తూ దాన్ని అభివృద్ధి పరుస్తూ దేశాన్ని ఒక ముందు ముందంజు స్థాయిలో నిలబెట్టగల సామర్థ్యం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు యువకులనే చెప్పాలి. ఈ యొక్క యువకులు చాలామంది గొప్ప గొప్ప మహానుభావులు దేశానికి వెన్నుముక వంటి వారు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ యువకులనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఉండే ఎనర్జీ కానీ తెలివి కానీ మిగతా వయసు వారికి అంటే వయసు పైబడిన వృద్ధులకు కానీ కౌర కౌరవ దశలో ఉండే బాల్యంలో ఉండేటువంటి పిల్లలకు కానీ ఉండదనే ఒక ఉద్దేశంతో మహామహా గొప్ప గొప్ప మహానుభావులందరూ కూడా యువకుల గురించి చెప్ చాలా గొప్ప వివరణ ఇవ్వడం జరిగింది. మరి అటువంటి యువత దేశానికి కానీ ఈ యొక్క ప్రపంచానికి కానీ వారు చేస్తున్నటువంటి పాత్ర ఎటువంటిది, వాళ్ళు వహి వహిస్తున్నటువంటి బాధ్యత ఎలాంటిది అనే ఒక విషయాన్ని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒకనొక స్థాయిలో లేదంటే మనం గతించిన గడిచిన రోజుల్లో చూసుకున్నట్లయితే యువకులు కష్టపడే తత్వం చాలా ఎక్కువ కలిగి ఉండేవారు. అది జాబు పరంగా కానీ లేదంటే వృత్తిపరంగా ఏదైనా సరే తను కష్టపడి తెలివి మీరి చేసే ప్రతి పనిని కూడా ఒక ఉన్నతమైన అభివృద్ధిలో నిలబెట్టగలిగేవారు. కానీ ప్రస్తుతం మనం చూసుకున్న తరుణంలో టెక్నాలజీ మహిమ, ల్యాప్టాప్స్ కానీ మొబైల్స్ కానీ కంప్యూటర్స్ కానీ ఇవన్నీ రావడంతో యువకులంతా కూడా కష్టాన్ని వదిలేసి సుఖాన్ని సుఖం వైపు మొగ్గు చూపారు. దాని ద్వారా కలిగే అనేకమైన అనర్థాలు చాలా చాలా ఉన్నాయని చెప్పాలి. మన ముందు డెవలప్ అయినటువంటి టెక్నాలజీ మంచి కన్నా కూడా చెడే ఎక్కువ చూపిస్తుంది.
ఒకప్పుడు యువత ఒక కుటుంబంలో ఒక యువకులు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారంటే కుటుంబానికి తండ్రి కంటే కూడా పిల్లల యొక్క ధైర్యాన్ని చూసుకుని కుటుంబం చాలా భరోసాతో ధైర్యంగా ఉండగలుగుతుంది. కానీ ప్రస్తుత తరుణంలో ఏ అయితే యువకులు ఉన్నారో అదే యువకులను చూసి తల్లిదండ్రులు కానీ పెద్దవారు కానీ అందరూ కూడా భయపడే స్థితిలోకి వస్తారు. ఎందుకంటే టెక్నాలజీ మహిమ. ఆ టెక్నాలజీతో వారు చేస్తున్నది ఏంటంటే మొబైల్స్తో లేదా కంప్యూటర్స్తో లేదా ల్యాప్టాప్స్తో గేమ్స్కి బానిసైపోయి ఫ్రీ ఫైర్ అని, పబ్జీ అని రకరకాల గేమ్స్కి బానిసైపోయి వాళ్ళ విలువైన సమయాన్ని అంతా కూడా వృధా పరిచేస్తున్నారు. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటలు కూడా మొబైల్తోనే ఉంటున్నారు. ఆ మొబైల్ వల్ల అనేక రకమైన అనర్థాలు ఎదుర్కొనే పరిస్థితులు కూడా చాలా ఉన్నాయని చెప్పాలి. నేటి యువత దేశానికి వెన్నెముకలా నిలవలసినటువంటి యువత తప్పుదారిలో ముందుకు పోతున్నారని మనం చెప్పాలి. ఈ రోజులు ప్రస్తుత తరుణంలో హత్యలు కానీ, కిడ్నాప్లు కానీ, లేదా డ్రగ్స్ కేసులు కానీ, లేదంటే ఆల్కహాలిక్గా మారిపోవడం కానీ, లేదా స్మోకర్స్గా మారిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఎవరు చేస్తున్నారంటే కేవలం యువకులనే చెప్పాలి. ఎందుకంటే చదివిన చదువులకు సరైన ఉద్యోగాలు లేక, ఇంట్లో ఉండి ఏం చేయాలో తెలియక, ఏదన్నా వాళ్ళ పోషణ కన్నా సంపాదించుకోవాలంటే తల్లిదండ్రులు సంపాదించి వాళ్ళకి సుఖానుభవాలు కలిగించాలని వాళ్ళకి అన్ని కాళ్ళ దగ్గర అప్పచెప్పడంలో వాళ్ళకి కష్టం వెలుగు తెలియక యువకులు ఏం చేయాలో తెలియక మొబైల్స్ పట్టుకుని, ల్యాప్టాప్స్ పట్టుకుని, పిక్నిక్లని రకరకాల బైక్స్ కొనిపించుకొని వాళ్ళ యొక్క జీవితాలను వాళ్ళకి నచ్చినట్టుగా మలిచేసుకుంటున్నారు. వాళ్ళు దేశాన్ని ఉద్ధరించేది ఏమన్నా ఉందంటే నాశనం చేయటంలోనే ముందన్నదని చెప్పాలి. ఈరోజు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కాలేజ్ టైమ్స్లోనే వాళ్ళు అఫైర్స్ నడిపిస్తున్నారు. భయంకరమైన చెడు వ్యసనాలకు బానిసైపోయి ఉన్నారు. ఈ విషయాలు తల్లిదండ్రులకు తెలుసు అంటే తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది వాళ్ళ జీవితాలను అలా గాలికి వదిలేస్తున్నారు. తెలిసిది మందగి మందలిస్తే పిల్లలు ఎక్కడ ఏం చేసుకుంటారన్న భయం. రెండోది మందలించకుండా వదిలేస్తే వాళ్ళ జీవితాలు ఏమైపోతుందని అదొక భయం. అటు చూసి ఇటు చూసినా సరే పేరెంట్సే చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లల వల్ల, యువకుల వల్ల అని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. మొక్కై వం వంగనిదే మానే వంగున అని ఒక మహానుభావుడు చెట్టుని వివరిస్తూ పిల్లల గురించి చెప్పడం జరిగింది. అది మొక్కగా ఉన్నప్పుడు మనకి ఎటు కావాలంటే అటు వంగదీసి కర్రను కట్టామంటే మానయ్యాక కూడా మనకు నచ్చినట్టుగానే అది ఉంటుంది. అంతేగాని ఫస్ట్లోనే పట్టించుకోకుండా అది పెద్ద మాన అయిపోయిన తర్వాత అయ్యో దీనివల్ల మనకి ఇబ్బంది కలుగుతుందని బాధపడితే దాన్ని నరికేయడం తప్ప మరొక మార్గం అనేది అక్కడ కనిపించదు.
అదేవిధంగా పిల్లలు మంచి మార్గంలో ఏ స్థితిలో నిలబడాలి, ఎలా ఉండాలనేది బాధ్యత తీసుకోవాల్సింది తల్లిదండ్రులు మాత్రమే. పిల్లలు కదా, వీళ్ళకి ఏమైనా మనం తప్ప ఎవరు చూస్తారని గారాబం పెట్టి నెత్తినెక్కించుకుంటే చివరికి ఆ నెత్తిన మీద కూర్చునే వాళ్ళు ఆడే ఆటలకే మీరు తట్టుకోలేక మీకు మీరు చచ్చిపోవాలనుకునే తల్లిదండ్రులు ఎంతోమంది ఈరోజు ఉన్నారు. వయసుకు వచ్చిన ఆడపిల్ల బాగా చదివి జాబ్ సంపాదించి ఒక స్థితిలో నిలబడుతుంది అనుకున్న తల్లిదండ్రులకి నాకు మూడో నెల కొడుకు, ఐదో నెల కొడుకు అని తల్లిదండ్రులు చెప్తే ఆ వార్త ఎంత భయంకరంగా ఉంటుందో మీరు గమనించుకోగలగాలి. మంచి జాబ్లో స్థిరపడి కుటుంబాన్ని నడిపించవలసిన కొడుకు మంచి ఆల్కహాలిక్గా లేదంటే మంచి స్మోకర్గా డ్రగ్ అడిక్ట్ అయిపోయి జీవితాన్ని నాశనం చేసుకుని హాస్పిటల్ పాలైనప్పుడు ఆ తల్లిదండ్రులు పడే వేదన అంత ఇంత కాదు. అందుకనే చేతులు కాలిన తర్వాత ఆకలి కొట్టుకునే కంటే కూడా ముందుగానే పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళతో ఉండే ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు అనే ప్రతి విషయాన్ని కూడా గమనించుకోవాల్సింది పేరెంట్స్ మాత్రమే. ఫస్ట్ నుంచి మీ బాధ్యత ఏంటి? పిల్లలు కనేసి వాళ్ళకి కావాల్సిన సమకూర్చడం మాత్రమే కాదు, వాళ్ళని సరైన మార్గంలో మంచి రీతిలో సమాజాన్ని ఉద్ధరించే విధంగా, వాళ్ళ మంచి భవిష్యత్తు నిలబెట్టుకునే విధంగా కష్టానికి అలవాటు పడుతూ జీవితాన్ని ఎలాంటి ఒడిదుడుకులైనా నిలబెట్టుకోగల సామర్థ్యాన్ని కలిగించడమే తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అవన్నీ వదిలేసి మేము కష్టపడుతున్నాం కదా, పిల్లలకే కదా అని సంపాదించి పెట్టారంటే మీ సంపాదన ఎప్పుడైతే ఆగిందో పిల్లలకి సరిపడినంత ఇన్కమ్ లేక వాళ్ళు అక్రమాలు, అన్యాయాలు, దొంగతనాలు, దౌర్జన్యాలు, కిడ్నాప్లు ఇవన్నీ చేయడానికి కూడా ఏమాత్రం కూడా ఆలోచించరు. అలాంటివన్నీ చేయడానికి ప్రోత్సహించేది ఎవరంటే తల్లిదండ్రులు అని చెప్పాలి. ఈరోజు మీ పిల్లలు మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు, చాలా మంచి వాళ్ళు అని ప్రతి తల్లిదండ్రులకు కూడా అనిపిస్తుంది, ఉంటుంది కూడా. ఎందుకంటే మేము పెరిగిన పెంపకం మా పిల్లలు కూడా అదే వస్తుందని. అది పొరపాటు, చాలా చాలా పొరపాటు. నేటి సమాజంలో బయటకు వెళ్తే యువకులు ఎంత దారుణంగా ఉన్నారో తెలుసా? ఈరోజు పదమూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళు లవర్స్ లేకుండా లేరు, అలాగని అక్రమ సంబంధాలు లేకుండా లేరు. బయట ఎన్నో హోటల్స్ కానీ ఓయో రూమ్స్ కానీ ఇవన్నీ కూడా బుక్ అవుతున్నాయంటే కేవలం యువకుల వల్లే. పెళ్లికి ముందే తప్పుదారుల్లో తప్పుడు పనులు చేయడం, అమ్మాయిలతో అబ్బాయిలతో పాటుగా అమ్మాయిలు కూడా స్మోకింగ్ చేయడం, డ్రింక్స్ చేయటం, డ్రగ్స్ తీసుకోవటం, ఇవన్నీ మీకు తెలుసా? ఈ వయసులో కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారో అని కొంతమంది తల్లిదండ్రులు వదిలేసే మూర్ఖులు కూడా ఉన్నారు. రేపు పొద్దున్న ఆటలకి ఎడిక్ట్ అయిపోయి మీరు వయసు మళ్ళిన తర్వాత మీరే భారంగా ఉన్నారని మిమ్మల్ని చంపడానికి కూడా వెనకాలనే పిల్లలు ఎంతోమంది ఈరోజు ఉన్నారు. ఎందుకంటే పిల్లల్ని కనేసి వాళ్ళ గాలికి పెరుగుతారని అన్నీ సమకూర్చేసి వదిలేస్తే మీ కుటుంబంతో పాటు సమాజాన్ని కూడా నాశనం చేయడంలో ముందు పా ముందంజలో ఉంటారు ఈ యువకులు.
అందుకనే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏం తింటున్నారు, ఎలాగుంటున్నారు, ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు గమనించుకున్నట్లయితే వాళ్ళ జీవితం మంచి సరైన మార్గంలో ఉండగలుగుతుంది. తద్వారా మీ కుటుంబానికి ఒక అండగా ఆధారంగా అమ్మాయిని అబ్బాయిని చూసుకోగలుగుతారు. సమాజాన్ని ఉద్ధరించి వాళ్ళు సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తారనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదని చెప్పాలి. ఈరోజు ఎంతోమంది నా కళ్ళ ముందు చూస్తున్న వాళ్ళే వయసులో ఉన్న పిల్లలు పెళ్ళికి కాకముందే కొడుకులు తీర్చుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దగ్గరుండి తల్లిదండ్రులు కొడుకులు దించి తర్వాత ఎవరో ఒక అమాయకుడికి అంటగట్టేసి వాడి జీవితాన్ని కూడా నాశనం చేసిన తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. పిల్లలు కాపాడుకోండి, చక్కగా చూసుకోండి, సమాజానికి కుటుంబానికి కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉండేటట్టుగా పెంచండి. అంతేగాని వాళ్ళకి కష్టం విలువ తెలియకుండా మీరే కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి వాళ్ళకి ఏం కావాలంటే చేతికి అందించారంటే వాళ్ళు కష్టపడటం మర్చిపోతారు. రేపన్న రోజుని ఆ యొక్క లగ్జరీ లైఫ్కి అలవాటైపోయి వాళ్ళు ఎలాంటి పాడు పనులు చేయడానికన్నా సరే వెనకడుగేయరు. మంచి అనేది వాళ్ళలో నశించిపోతుంది. చెడు వ్యసనాలకు బానిసైపోయి ఉంటారు. ఈరోజు మీ పిల్లలు ఎలాంటి వాళ్ళు మీకు తెలియాలంటే వాళ్ళ మొబైల్స్ తీసుకుని ఒక రెండు రోజులు మీ దగ్గర ఆన్లో పెట్టి ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలకి ఇవ్వకండి, చెప్పకండి వాళ్ళతో మీ మొబైల్స్ మాకు కావాలని చెప్పకుండా సడన్గా తీసుకుని ఒక టూ డేస్ మీ దగ్గర ఉంచండి. ఏ పిల్లలైతే ఏ భయం లేకుండా మీకు మొబైల్ ఇవ్వగలుగుతారో వాళ్ళు ఏ తప్పు చేయకుండా మంచి మార్గంలో ఉన్నట్టే. మొబైల్ ఇవ్వడానికి కూడా భయపడుతున్నారు లేదా మాకు వర్క్లు ఉన్నాయి అని చెప్పారంటే వాళ్ళు ఖచ్చితంగా అన్ని చెడు వ్యసనాలకి బానిసైపోయి ఉన్నారని చెప్పాలి. ఈరోజు ఎంతోమంది యువ యువతలు ఎక్కువ అబ్బాయిలతో లగ్జరీ లైఫ్లకు అలవాటు అయిపోయి లాడ్జీలు అంటే తిరగడం, లేదంటే రోడ్ల మీద నైట్ నైట్ ఎక్కడెక్కడ తిరగడం, వాళ్ళ చెడు వ్యసనాలకి అంటే అక్రమంగా విచ్చలవిడి శృంగారానికి బానిస అయిపోయి చెడు వ్యసనాలు అన్నట్లు కూడా బానిస అయిపోయి ఉన్నారు. ఈరోజు యావత్ మనం యావత్ యువతలో చూసుకుంటే వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ పెళ్లికి ముందు అక్రమ సంబంధాలు కంటిన్యూ చేస్తున్నారు, లేదా విచ్చలవిడి శృంగారానికి బానిస అయిపోయారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అదేవిధంగా స్మోకింగ్కి అలవాటు అయిపోయారు, డ్రింకింగ్కి అలవాటు అయిపోయారు, ఇంకా ఆల్కహాల్కి అది డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయారు అనే విషయాన్ని ninety five percentage out of five పర్సెంటేజ్లో ఉన్నారని మీరు నమ్మగలుగుతారా? మిగిలిన ఆ ఫైవ్ పర్సెంటేజ్ కూడా పరిస్థితులు బాగోలేక, లేదా పేరెంట్స్ అంటే భయపడో, లేదంటే దై దేవుడు అంటే దేవుడి పట్ల భయభక్తులు కలిగో వాళ్ళు మంచిగా జీవిస్తున్నారు తప్ప మిగతా తొంభై ఐదు శాతం మంది యువకులు కూడా ఈ యొక్క అన్ని వ్యసనాలకి బానిసైపోయి ఉన్నారన్న విషయం మీకు తెలుసా? అందుకే పిల్లల్ని కాపాడుకోండి. చిన్నప్పటి నుంచి మీరు మంచి మార్గంలో నడిపిస్తే, ఈరోజు కొత్త ట్రెండ్ వచ్చింది. ఈ ఫేస్బుక్లని, యూట్యూబ్లని, ఇన్స్టాగ్రామ్లని, ఇంకా రకరకాల యాప్స్లో డ్యాన్సుల కోసమని పొట్టి పొట్టి బట్టలేసి ఒళ్ళంతా కనబడేలాగా తల్లిదండ్రులే పిల్లల్ని, ముఖ్యంగా ఆడపిల్లలను ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ యొక్క థైస్ కనబడేలాగా, హిప్స్ కనబడేలాగా, చెస్ట్ కనబడేలాగా భయంకరంగా చూడడానికి చాలా అసహ్యం వేసే రీతిలో తల్లిదండ్రుల పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు.
దానివల్ల సమాజానికి ఎంత చేటు అనేది ముందు ముందు భవిష్యత్తులో తెలుస్తుంది. ఇప్పుడు కూడా తెలుస్తుంది. చాలామంది పేరెంట్స్ అనుభవిస్తున్నారు. పిల్లలకి అంత ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళ జీవితాలను నాశనం చేసి చివరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఉండలేనటువంటి స్థితిలో తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా దారి తప్పిపోతున్నటువంటి యొక్క యువతని మంచి మార్గంలో నడిపించగల బాధ్యత పేరెంట్స్ మాత్రమే ఉంది. వాళ్ళకి కష్టం విలువ తెలియపరచండి, మీరు పడుతున్న కష్టాలు తెలియపరచండి, కుటుంబ బాధ్యత తెలియపరచండి, సమాజం పట్ల గౌరవాన్ని పెంచండి, వాళ్ళ యొక్క జీవితం పట్ల అవగాహన కల్పించండి. తద్వారా వాళ్ళ మంచి మార్గంలో మారడానికి అవకాశం ఉంటుంది. చేతులు కాల కాకులు పట్టుకుని బాధపడే కంటే కూడా ముందే మనం మనం సంపాదనలంటూ పరిగెట్టే కంటే కూడా సంపాదనతో పాటు కుటుంబాన్ని కూడా ఎంత సమయాన్ని కేటాయించాలో అంత సమయాన్ని కేటాయించి కుటుంబాన్ని మంచి మార్గంలో నడిపించుకోగలగాలి. సమాజానికి ఒక ఆదర్శప్రాయంగా మీ కుటుంబం, మీ పిల్లలు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ మెసేజ్ పిల్లలకి, యువతలకి చాలా వరకు నచ్చకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ బండారాల్లో వాళ్ళు ఇవన్నీ కూడా బయట పెట్టడం వల్ల. అందుకే ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్కి చాలా యూజ్ అవుతుంది. మీరు తెలుసుకుని మీ పిల్లల జీవితాలను మంచి మార్గంలో నడిపించుకుని మీ కుటుంబాన్ని, సమాజాన్ని కూడా ఒక సుఖవంతమైన, ఒక ఆరోగ్యకరమైన, ఆనందకరమైన మార్గంలో నడిపించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి పంచండి. పది మందికి పంపడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తెలుసుకుని వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళ పిల్లల జీవితాన్ని బాగు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే అందరూ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా దాని ద్వారా మరింత మందికి ఈ వీడియో వెళ్ళగలుగుతుంది. నేను అనేక రకాలైన వీడియో చేసి మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much friends.